చామగడ్డ కూర అంటే ఉడుకుడు అన్నం కావాలంటే కాలుతుంది అంటావు. తమ్ముడు తిన్నాడు పోతుండు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ ఇంటి పనులు ఏం చేస్తారంటే పొద్దుమిక నుంచి అయితే ఆన మస్తు కొడుతుంది, ఇప్పటికి కూడా రాట్నం లేకుండా పడుతూనే ఉంది, ఏడు ఆగకుండా. బంగ్లాకి chipping చేస్తారు అన్నట్టు పొద్దుగాలనే వచ్చిర్రు. 2-3 రోజుల నుంచి ఫోన్ చేసి వచ్చిర్రు, రావాలా రావాలా అని. వానలైనా చేసిపోతా అన్నారు. వద్దన్నాం మేము, చేయొద్దన్నాం కానీ చేస్తాం మేము అని ఇద్దరు వచ్చిర్రు chipping కొడతానికి. మా తమ్ముడు అగో, మా తమ్ముడు వచ్చిండు, ఇప్పుడే వచ్చిండు. అంటే బండి సర్వీసింగ్ ఏమో ఉందంట, వచ్చిండు. ఛార్జింగ్ బండి చూపించిన కదా మొన్న వీడియోలా, మా తమ్ముడు కూడా కొన్నాడు. దానికేమో ఏం చేస్తారా,
బ్యాటరీ చెకప్ చేస్తారు.
బ్యాటరీ చెకప్ అట, అందుకే వచ్చిండు, ఇప్పుడే వచ్చిండు, ఆనల్నే వచ్చిండు పాపం. పొద్దుగల నాష్ట చేసినాము, అన్నం కూర వండినా కానీ బాసన తోమదానికి కష్టమవుతట్టుంది ఈ వాన పడి. పొద్దుమీకడ నుంచి ఇయ్యాలైతే మస్తు ఆనొస్తుంది, ఎందుకో ఏమో అసలు తగ్గట్లేదు, తక్కువ అవుతలేదు. ఒక్క రూమ్ ఉంటే ఎట్లుంటుంది అనేది చూపిస్తున్నా అంతే. ఎండాకాలం ఏమో అట్లా రేకుల ఏడితోని, ఆనకాలం ఏమో గిట్లుంది. ఒక్క రూమ్ ఉన్నప్పుడు ఆనొస్తే గిట్లుంటుందని వీడియో ఉద్దేశం అంతే. అయ్యో బాసన తోమేటట్టు కూడా లేదు ఇవాళ, వాన అట్లా కొడుతుంది, మరి ఎట్లనో ఏమో. వానలనే కదా అంత గచ్చు కూడా, అందుకే కష్టమే జర. మేస్త్రి వాళ్ళు ఇవాళ రానన్నారు, chipping అయితే కొట్టి మేమన్నారు. మోటార్ ఇది మా దాంట్లోకే, దీంట్లో బోర్ లేదని చెప్పినా కదా, మేమే వేసుకుంటాము మా దాంట్లోకించి. ఇంకా స్లాబ్ కొడుతుంది, వాన ఫోన్ మీద కూడా పడుతుంది. chipping చేస్తారు, కొట్టేసిరు. స్లాబ్కి ఇట్లా ఎందుకు chipping చేపిస్తారో అందరూ తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఇది చెప్పేది. కొడితేనే స్లాబ్కి కానీ పిల్లలకు కానీ ప్లాస్టింగ్ చేసేటప్పుడు మాలు పడుతుంది అన్నట్టు. కొన్నేళ్ల కింద అయితే చేతితోనే కొట్టేవాళ్ళు, సుత్తెల్లాకు ఉండేటి అవి. ఇప్పుడు మిషన్ల చుట్టూలా పని జర అల్కగానే ఉంది. ఇట్లా కొడతామని కూడా నలుగురు ఐదుగురు వచ్చిపోయారు ఇక్కడికి. చెక్కిప్పంగానే ఫోన్ నెంబర్ రాసిపోతారంట ప్రతి స్లాబ్కి వీళ్ళు. ఈ మిషన్లను కట్టెలకు గట్టి ఇట్లా కొడుతున్నారు. సిటీల కింద అయితే ఈ మిషన్ పట్టుకొనే కొట్టిండ్రు, అప్పుడు షాక్ కూడా వచ్చింది. నీళ్లు పడ్డా కూడా షాక్ వస్తుంది అంటే ఇది.
వాన అయితే ఒకటే తీరు వస్తుంది. దేవుడా, అసలు ఆగుతూనే లేదు ఏడ కూడా.
ఈ నీళ్లు ఎండక ముందుకే మళ్ళీ కొత్త నీళ్ళు వచ్చేస్తున్నాయి. తొవ్వ కూడా జర బాగాలేదు, ఇక్కడ గుంతలాగా పడ్డది.
ఇట్లా అయింది పరిస్థితి. నెంబర్ రాసిపోయారు మేము లేకుండానే పిల్లర్కి. ఇది చూసి మేము ఫోన్ చేసినాము, అప్పుడు వచ్చిర్రు వీళ్ళు. ఇక్కడ రాసిరు, అక్కడ రాసిరు, రెండు జాగ్రత్తలు రాసిరు.
ఇంట్లో రోలు కూడా ఉండే, దీన్ని కూడా కొట్టించిన అట్లనే పనిలో పని అన్నట్టు.
మధ్యలో మధ్య
మళ్ళీ కొట్టించినట్టు, మళ్ళీ కొత్తగా చేసినట్టు
అట్లా అవుతుంది అనమాట.
మళ్ళీ కొట్టియాలి.
కొట్టియాలి, కొట్టించినాక మళ్ళీ ఫ్రెష్ అవుతుంది అనమాట. మొత్తం కొట్టేసిరు, అటు పక్క కొట్టేస్తే పిల్లలకి అయిపోతుంది. వాన పడుతుంది, అట్లయినా చేస్తున్నారు పని. ఇట్లా నీళ్ళు వస్తున్నాయి అంటే కూడా కొట్టేసేయాలి.
వీళ్ళు ఎట్లా కొట్టిండ్రో దగ్గర నుంచి చూపిస్తున్నా. లైన్ నడుమిట్లా 2 ఇంచుల గ్యాప్ ఉంటుందంట. ఇప్పటిదాకా స్లాబ్కు chipping చేసిన మిషన్ కూడా చూపిస్తున్నా. మిషన్ ఒకటే కానీ పని వేరే ఉంటుంది. బ్లేడ్లు మారిస్తే సీకులు కట్టే కూడా కట్ చేస్తారు వీటితోని.
కొట్టిండ్రు పోతురు. 1100 తీసుకురు అనమాట దీనికి షిప్పింగ్కి మొత్తం ధర. మొదలైతే 2000 చెప్పిరు, 1100కు బేరం చేసినాం. మీ ఇష్టం ఉంటే కొట్టుండ్రి, లేకుంటే లేదని. గంటన్నరలో కొట్టేసిరు ఇద్దరు కలిసి.
గిట్ల chipping చేస్తామని బాగానే మంది అడిగిపోయిండ్రు.
అట్లా అయ్యి మాకు బేరం తెలుసు అనమాట, ఎంత అయిందనేది కనుక్కొని చేస్తున్నాం ఈ పని. chipping చేస్తే చూసి కొట్టించుకోండ్రి. మేమైతే ఒక్క స్లాబ్కి 1100 ఇచ్చినాము. పైన కూడా ఫోన్ చేస్తే వస్తున్నారు, చూడాలి ఇక మరి అప్పటి వరకు ఎన్ని రోజులు పడుతుంది ఏందనేది. బట్టలు బాసన్లు ఇక ఎన్ని తోమినా ఏం చేయాలి, గచ్చు ఆడుండుట్లా పని అయితే చేసిన.
11 అవుతుంది. ఇగో బాసన్లు ఇక తోమేసింది, బాసన్లు తోమేసిన ఇవన్నీ. పొద్దుగల కూడా వంట చేసిన, రొట్టె చేసి గుడ్ల కూర వండిన అయిపోయింది అన్నట్టు. కొంచెమే చేసిన రొట్టెలకు. ఇక ఇప్పుడేమో చామగడ్డ వండుతున్నాం మధ్యాహ్నానికి. మళ్ళీ పొద్దుమికి కూడా వస్తుంది కదా ఇదే కూర అని.
వాటర్ ఎంత పడుతుంది?
ఏమో ఉప్పు కారం వేయలేను ఇంకా. ఉల్లిగడ్డ, చామగడ్డ, టమాటా అంతే. వాన ఇంకా ఎక్కువ అవుతుంది. ఇవాళ పోయేటట్లేదు అందాజు చూస్తుంటే గట్లుంది. నీళ్ళు ఇలా పెట్టినా ఇక నిండుతూ ఉంటాయి వాన నీళ్ళని. ఏందో ఏమో ఆగమాగం చిత్తడి చిత్తడి ఒక రూమ్ ఉంది కదా, మస్తు తక్లీఫ్ అవుతుంది. రూమ్ బయటకు పోతే కథం అంతా పచ్చిగా. మేస్త్రి వాళ్ళు రారంటే ఇవాళ చెప్పేసిరు, పని కూడా ఏమైతలేదు ఈ ఆనకు. ఏందో ఏమో. ఇంకో ఉప్పు కారం వేసిన చామగడ్డల అంటు కోసం ఉడుకు నీళ్ళు గరం చేసిన అన్నట్టు నీళ్ళు పోస్తున్నా. ఇట్లయితే మంచిగా అవుతుంది రుచి, అంట అవుతుంది, బాగా అవుతుంది. నా పద్ధతిలో చామగడ్డ ఇప్పటికిప్పుడు చింతపులుసు కూడా పోసి వండుతారు కొంతమంది. నేను ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా వండుతా, అట్లా వండుతా, రెండు విధాల. అన్నం అయ్యింది, కూర అయ్యింది, తినేదే ఉంది ఇక. మా తమ్ముడు పోతానికి తయారవుతుంది అనమాట. తమ్మినికి అన్నం పెట్టి నేను తింటా. పోతాడండి ఇప్పుడు వానల్నే, కొలువు పోయి పోతాడట. వచ్చిన పని కాలేదు, వాన చుట్ల ఇట్లుంది ఇక ఏం చేస్తాం, జర ఆగమాగమే ఉంది. ఇవాళనే ఇంత పడుతుంది మరి, నిన్న మొన్న ఎప్పుడు పడలేదు, ఇంత బాధ కూడా కాలేదు. ఎట్లా వచ్చినా ఉండాల్సిందే, ఒక్క రూమ్ ఉన్న వాళ్ళకైతే బాధనే. చామగడ్డ కూర ఇప్పుడే వండిన రెండు.
ఎగ్ కర్రీ అయిపోయిందా?
ఎగ్గు కర్రీ అయిపోయిందా? ఇంకా గుడ్డేనా?
ఆఫ్. ఒకటి.
ఇగో గుడ్డు కూర కొంచెం ముందు తింటావా? గుడ్డు సరిసగం వేసుకుంటున్నాం. ఇక పొద్దుగాల వండిన గుడ్డు కూర. మళ్ళీ చెంచా పెట్టలేవక్క అది ఇది అని అనొచ్చు, కొంచెమే ఉంది కదా అందుకే చెంచా ఎందుకని. ఈ వానల దోమనికి కూడా అయితలేదు బాసన్లు అసలే. ఇప్పుడు తబ్బిండే దోమిన.
నిదానంగా తింటా, ఎందుకంత అగడగడ?
టైం పోతుంది అక్క, టైం అయిపోతుంది.
అగడగడ ఏం తింటున్నావు?
కాలుతుంది మరి బాగా.
అంటే ఉడుకుడు అన్నం కావాలంటే కాలుతుంది అంటావు.
ఆల్రెడీ అయిపోయింది, ఆల్రెడీ ఆగిపోయింది.
ఆగిపోయి నడుస్తుంది. తమ్ముడు తిన్నాడు పోతుండు, కొలువుకు టైం అయింది. మళ్ళా కొలువేడి చేస్తారని కామెంట్లు అడిగారు. Bye bye
Bye bye friends.
పో పో, వద్దంటే ఇంటలేడు. డ్యూటీ టైం అవుతుందని పోతుండు. ఇక వానల్నే పోతుండు పాపం. వానల్నే తీస్తున్నారు ఆ వీడియో. సరే పైలంగా ఓ, వానలు ముందే నీళ్ళకే పోకు, సరేనా? సరే మరి ఫోన్ తీసుకున్నా. సరే బాయ్. నిండుతా ఉంది, చేతులు కడుక్కోనికి ఇక్కడ పెట్టిన అన్నట్టు. ఎన్నిసార్లు నిండిందో తెలియదు, బొర్రిపోతా ఉంది. బట్టలు కూడా ఎండేసానికి జాగలేదని అక్కడ పెట్టేసిన. ఇదైతే పచ్చిగా ఎన్నుకోని తట్టు. 5 నిమిషాలు తక్కువ 6 అవుతుంది టైం. ఇది శనివారం వీడియో. ఎక్కడెక్కడ వాన పడ్డది అనేది చెప్పుండ్రు జరా. ఇదంతా ముసురు ఎట్లుంది అనేది, అప్పుడే ఎక్కువ అవుతుంది అప్పుడే తక్కువ అవుతుంది అన్నట్టు. మీకు ఇష్టమైతేనే చెప్పుండ్రు, అది కామెంట్లో కూడా తెలుసుకుంటాము. ఇవాళైతే పొద్దంతున్నట్టుంది వాన. ఇవాళకి ఇంతే వీడియో. మళ్ళొక వీడియోతో మళ్ళీ సరిగా కలుస్తా. దోస్తులందరికీ బాయ్.